హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన విశిష్ట అతిథి వచ్చేసి సో మైనారిటీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ Mohammed Fayaz గారు అయితే మనతో ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్ సంబంధించి ఒక ఫీవర్ మేనియా అయితే నడుస్తుంది. సో ఇంటింటి ప్రచారంలో కావచ్చు, అదేవిధంగా ఎలక్షన్ సంబంధించి ఒక 8 to 10 days మాత్రమే మిగిలి ఉన్నాయి. సో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, అదేవిధంగా ప్రచారం కూడా ఏ విధంగా ఉందని చెప్పేసి సో ఫయాజ్ గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే, బాగున్నాను.
బాగున్నారా? సో ఏదైతే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గమే మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో ఉంది. ఆయన ఎన్నిసార్లు ఈ యొక్క పార్లమెంట్కి రావడానికి, ఇప్పుడు ఈ రోజు కూడా ఆల్రెడీ కొత్తకోటలో ఉన్నట్టున్నారు, ఎన్నిసార్లు వస్తూ ఎందుకు వస్తున్నాడు, భయపడి వస్తున్నాడు అని చెప్పేసి స్వయంగా డీకే అరుణ గారు మాట్లాడడం జరిగింది. దీన్ని ఏమంటారు?
సీఎం గారు వచ్చే మహబూబ్నగర్ కోసం, ఎందుకంటే మన డెవలప్మెంట్స్ కోసం. మనము ఎలక్షన్ ఉంటేనే సీఎం గారు రావాలని ఏం లేదు. ఏమన్నా ఉన్నా మనకు డెవలప్మెంట్స్ గురించి కానీ, మనము ప్రజకు ఇచ్చిన హామీలు దానికి ఫుల్ఫిల్ చేయడానికి వస్తున్నారు. అంటే చీఫ్ మినిస్టర్ ఉంటే ప్రచారంలో 2-3 సార్లు వస్తేనే అపోజిషన్ భయపడతారా? వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ తిరుగుతున్నాడు, హోమ్ మినిస్టర్ తిరుగుతున్నారు, వాళ్ళ ఎంతమంది తిరుగుతున్నారు. చీఫ్ మినిస్టర్ వస్తే వాళ్ళకి భయం అవుతుందా ఏమన్నా?
ఇన్నిసార్లు ఎందుకు వస్తున్నాడు అంటే ఓడిపోతున్నారు కాబట్టి ఇన్నిసార్లు వస్తున్నాడు.
ఓడిపోతున్నారని కాదు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఒక సిస్టమేటిక్ నుంచి నడుస్తుంది. ఆ సిస్టమేటిక్లా మనకు కొడంగల్లా కానీ, ఒక మహబూబ్నగర్లా కానీ, దేవరకద్ర కానీ అన్నీ ఒక్కొక్కసారి ఒక కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు. అంటే అపోజిషన్ వాళ్ళకి ఏమంటే సీఎం గారు వస్తున్నారు, మనం ఓడిపోతామని వాళ్ళకి భయంతో వాళ్ళు ఉల్టా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు భయపడి సీఎం చాలాసార్లు వస్తున్నారు. అంటే మా సీఎం మా డెవలప్మెంట్స్ గురించి కానీ మా ప్రచారంకి కానీ వస్తే అపోజిషన్ వాళ్ళు కావాలని అట్లా ఆరోపణలు చేస్తున్నారు.
సో అవన్నీ జస్ట్ ఆరోపణలు మాత్రమే.
అంతే, వేరే ఏం లేదు.
సో గవర్నమెంట్ వచ్చి దాదాపు 4 నెలలు అయితే కంప్లీట్ కావస్తున్నది. ఈ 4 నెలల కాలంలో ఇంతవరకు 6 గ్యారంటీలు ఎందుకు ఇంప్లిమెంటేషన్ కాలేదంటారు?
6 గ్యారంటీలా 4 గ్యారంటీస్ ఇంప్లిమెంట్ అయిపోయినాయి. ఫస్ట్ మహిళకి బస్ ఫ్రీ, అది అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా నా ఇంటి వాళ్ళు ఉన్నా మీ ఇంటి వాళ్ళు ఉన్నా ఎవరైనా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు మొత్తం తెలంగాణ, అది అయిపోయింది కదా ఒకటి. సెకండ్, ఆరోగ్యశ్రీ వల్ల మనకు ఏదో హెల్త్ ఇన్సూరెన్స్ ఏమున్నాయి, మనం హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో పోతే ఫ్రీ ట్రీట్మెంట్ అవుతుంది ఇప్పుడు.
10 లక్షలు.
సెకండ్ ఇంప్లిమెంట్ అయిపోయిందా? థర్డ్ ఏమో ఎలక్ట్రిసిటీ 200 యూనిట్స్ మనకు డిక్లేర్ అయిపోయింది. మహబూబ్ నగర్ డిస్టిక్లో ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉండే, ఎలక్షన్ కోడ్ వల్ల మనకు మహబూబ్ నగర్లో ఆగిపోయింది. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోతేనే మళ్ళీ మనకు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది, మా పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది. దానివల్ల మనకు ఎలక్ట్రిసిటీ కానీ గ్యాస్ సిలిండర్ది 500ది కానీ ఈ రెండు సబ్సిడీ మనం ఏదో గ్యారంటీస్ ఉన్నాయా, ఈ ఎలక్షన్ అయిపోతేనే మనకు వచ్చేస్తాయి. ఎలక్షన్ కోడ్ అయిపోతేనే వస్తాయి.
సో కోడ్ వల్ల మాత్రమే ఆగిందంటారు.
100% కోడ్ వల్ల, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి. మనకు ఎలక్షన్ కోడ్ పోతేనే మనకు ఇంప్లిమెంట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం 4 guarantees 100% ఇంప్లిమెంట్ అయిపోయినట్లనే. ఇంకా 2 గ్యారంటీస్ ఉన్నాయి. ఈ ఎలక్షన్ అయిపోయినాక అది కూడా తొందరగానే అది కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే మొత్తం హిందుస్థాన్లో ఆ హామీలు 100% ఫుల్ఫిల్ చేయ పార్టీ ఒకటే పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు మీరు చూశారు, టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎన్ని హామీలు ఇచ్చారు, ఏమన్నా ఫుల్ఫిల్ చేశారా? డబల్ బెడ్రూమ్ చెప్పారు, ఎంతమందికి డబల్ బెడ్రూమ్ ఇచ్చారు? నలుగురికి 10 మందికి ఇచ్చి వాళ్ళ చెంచగాళ్ళకు కమిషన్లు తీసుకొని ఇచ్చి ఏం చేశారు? ఆ ప్రజ ఎక్కడ పోతే మాకు ఇల్లు లేదు డబల్ బెడ్రూమ్ ఇస్తా అని కేసీఆర్ మోసం చేసిందని చెప్తున్నారు.
అందుకని ఆ గవర్నమెంట్ పక్కన పెట్టి మిమ్మల్ని తీసుకొచ్చారు కదా అధికారంలో.
మనకు ఇప్పుడు 4 మంత్స్ అయింది. 4 మంత్స్లో ఇప్పుడు మొత్తం ఉన్న బడ్జెట్ మొత్తం ఖాళీ చేసేసిండు కేసీఆర్, మొత్తం అప్పులు చేసిండు. ఇప్పుడు ఒక్కొక్క మనిషి మీద లక్షల మీద అప్పు చేసి పెట్టిండు. మన రాష్ట్రంకి కోట్ల 1 లక్ష పైన అప్పులు చేసి పెట్టిండు. ఆ దానికి సెట్ చేసి మొత్తం చేయడానికి కొంచెం టైం పడతాయి కదా, అప్పుడే కావు కదా అన్నీ. 100% 5 years time ఉంది. అన్నీ ప్రజాపాలనల కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏమేమి హామీలు ఇచ్చారో అన్నీ చేసేస్తారు. దానికి ఎలాంటి డౌట్ పడే అవసరం లేదు.
సో ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కరెంటులు ఏదైతే కరెంటు కోతలు ఏర్పడినాయి, నీళ్లు కూడా తాగడానికి లేవు, మళ్ళీ బిందెలు వచ్చినాయి. మొన్న స్వయంగా మాజీ సీఎం కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ ఫామ్ హౌస్లో ఉన్నాం, నేను తినేటప్పుడే 2 సార్లు కరెంటు పోయింది అంటాను అంటున్నాడు. అది నిజంగా వాస్తవాలేనా?
అట్లా కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉందంటే ఎవ్రీ ఇయర్ కరెంట్ ఏమో కన్జంప్షన్ పెరుగుతూ ఉంటుంది,
యూసేజ్.
యూసేజ్ ఏమో ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంటుంది, ఎక్కువ అవుతుంది. దానివల్ల ఎక్కువ అయ్యి ఏమవుతుందంటే ఫీజులు పోతున్నాయి. అంటే అది కూడా ఒకసారి నిన్న మొన్న ఒకసారి పోయింది కానీ తప్ప వేరే ఏం సమస్య లేదు. 100% మాకు తెలంగాణ మొత్తం కరెంట్ ఉంటుంది, మన రైతు వాళ్ళకు కరెంట్ ఉంటుంది, అందరికీ కరెంట్ ఉంటుంది. దానివల్ల ఏం భయపడే అవసరం లేదు. ఇది అపోజిషన్ వాళ్ళది ఏమో ఒక్కసారి పోయిందనుకో, దానికి పట్టుకొని వాళ్ళకు ప్రచారంకి వెళ్ళడానికి, కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్ చెప్పడానికి అది వాళ్ళకి ఇష్యూ తప్ప ఏం లేదు.
మాట్లాడలేదు.
అది 100% కరెంట్ సమస్య ఏం ఉండదు తెలంగాణలో.
సో ఆగస్టు 15 తారీఖు ఏదైతే 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తా అని చెప్పేసి ఆల్రెడీ హరీష్ రావు గారి మధ్య మరియు స్వయంగా సీఎం గారి మధ్యనే ఒక రకమైన పోటీ నెలకొన్నది. సో రాజీనామాలకు సంబంధించి నిజంగా ఆగస్టు 15 తారీఖున 2 లక్షల రుణమాఫీ చేస్తారా లేకపోతే ఎలక్షన్ ముందర ఒక స్టంట్ అనుకోవచ్చు అది?
క్యా బాత్ హై, ఒక మాట ఏముందంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఎలక్షన్ల కోసం పని చేయదు. ఎలక్షన్ల కోసం పని చేస్తే ఎప్పుడైనా కాంగ్రెసే ఉంటుండే అధికారంలో. కానీ అట్లా కాదు. మనం తెలంగాణలో 2014లో తెలంగాణ ఇచ్చినా మన కాంగ్రెస్ గవర్నమెంట్ పోతుందని తెలుసుకొని కూడా మన తెలంగాణ యువ కోసం, మన ప్రజ కోసం సోనియా గాంధీ, రాహుల్ గాంధీజీ ఏమన్నా చేశారు, మనకు తెలంగాణ ఇచ్చారు. తెలంగాణ ఇచ్చినా ఆడ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పోయింది, ఈడ తెలంగాణలో గవర్నమెంట్ పోయింది. గవర్నమెంట్ పోయినా మన కోసం తెలంగాణ ఇచ్చింది. అట్లా అనుకుంటే తెలంగాణ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీజీ కానీ ఎప్పుడు మళ్ళీ తెలంగాణ రాకుంటుండే. మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఎలక్షన్ల కోసం పని చేయదు. మన ప్రజా కోసం, బీదవాళ్ళ కోసం, యువ కోసం, మహిళా కోసం పని చేసే party Congress party.
So Mahabubnagar parliament పరిధిలో తీసుకుంటే వంశీచంద్ రెడ్డి వర్సెస్ డీకే అరుణ అనే విధంగా ఉంది. అంటే కొంచెం బీఆర్ఎస్ సైడ్ అయినట్లే కనిపిస్తుంది. అంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా ఉంది. కొంచెం గెలుచుడు అంత సులువైన విషయం అంటారా? బీజేపీ కొంచెం ఔరేక్ బార్ 400 పార్ అంటారు అంటున్నారు, నినాదంతో ముందలు పోతుంది కాబట్టి.
బీజేపీ ఔర్ ఎక్ బార్ 400 పార్ అంటే మళ్ళా పెట్రోల్ కూడా ఇప్పుడు 400 పార్కి పోతుంది. మనం ఒకటి అనుకోవాలి, మనం పెట్రోల్ డీజిల్ 400 పార్ వేసుకోవాలనుకుంటే బీజేపీ దిక్కు పోవాలి.
బీజేపీ
లేదంటే ప్రజాపాలన మనకు కావాలి, మనకు బీదవాళ్ళ గవర్నమెంట్ కావాలి, మన యువకి, మన మహిళకి అన్ని విధంగా మనకు ఈజీగా లైఫ్ మంచిగా బతకాలంటే కాంగ్రెస్కి ఓటేసి వంశీచంద్ రెడ్డి గారికి గెలిపించుకొని మన రాహుల్ గాంధీకి ప్రైమ్ మినిస్టర్ చేసుకుంటే మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ మన ఇప్పుడు చూడండి ధరలు ఏమున్నాయి మనకు. దాల్ క్యా ప్రైస్ ఎంత ఉంది, ప్రైస్ నూనె ఎంత ఉంది, అన్నీ అంటే 100 రూపాయ ఉంటే 400 4% పెరిగినాయి. ఇప్పుడు మనకు 400% మన ధరలు పెంచుకోవాలంటే 400 పార్కి ఓటు వేయాలి. లేదు మనకు ఒక్కకి ఒక ధర ఉండాలంటే మనం కాంగ్రెస్కి ఓటు వేసుకోవాలి.
సేమ్ ప్రైస్ ఉండాలి.
సేమ్ ఉండాలి, ఒకటే ప్రైస్, మనకు తక్కువ ప్రైస్ ఉండాలంటే కాంగ్రెస్కి ఓటు వేయాలి. లేదు మనకు 400% ప్రైజెస్ హైక్ చేసుకోవాలి మనం పెట్టుకుంటారంటే మీ ఇష్టం, మనం ఏం చేయలేం దానికి. 400 పార్ ఏముంది, మన అన్నీ 400 పార్ పోతుంది. డీజిల్ 400 పార్ పోతుంది, పెట్రోల్ 400 పార్ పోతుంది, అన్ని ధరలు 400 పార్ పోతుంది.
సో నాన్ లోకల్ వ్యక్తి అంటే కల్వకుర్తికి సంబంధించిన వ్యక్తి సీఎం అవడు, అదే వ్యక్తి ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ అంటే నాన్ లోకల్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి లోకల్ అయినా నన్నే గెలిపించండి అంటే అంటారు. ఈ లోకల్ నాన్ లోకల్ ఏమన్నా ఈ ఎలక్షన్లో ప్రభావం చూపుతుందా?
అట్లా ఏం ఉండదు. లోకల్ నాన్ లోకల్ వాళ్ళకు, అపోజిషన్ వాళ్ళకు, టీఆర్ఎస్కి కానీ బీజేపీకి కానీ ఏం ఇష్యూ లేదు. వాళ్ళు మాట్లాడాలంటే వాళ్ళ దగ్గర మాట్లాడడానికి ఏం లేవు, ఏం మాట్లాడతారు? ఇప్పుడు డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారు ఎంత వైట్ కలర్ అంటే ప్రజా మనిషి ఆయన. మీరు ఎవరైనా ఆయనకు ఒక మెసేజ్ చేయండి, మీరు ఆయన మీకు రిప్లై ఇస్తారు, మాట్లాడతాడు, మీ ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేస్తాడు. అంత కోట్ల రూపాయలు ఉన్న మనిషి అయితే కాదు మన టీఆర్ఎస్ అభ్యర్థిలాగా, మళ్ళీ వేరే అభ్యర్థిలాగా మనిషి అయితే కావు. ఇప్పుడు మా మనిషి ఏమంటే సెక్యులర్ మనిషి, ప్రజకు వర్క్ చేసే మనిషి. దానివల్ల ఏమైతే చెప్తారు మంది లోకల్ నాన్ లోకల్ అపోజిషన్ వాళ్ళకు ఇష్యూ లేక అట్లా అంటున్నారు, కానీ అట్లా ఉండదు. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ ఎక్కడ మనిషి?
గుజరాత్.
గుజరాత్ ఆయనకు మన తెలంగాణకు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు చేసుకోవాలి? అట్లా అనుకుంటే మనం ఎన్ని సంవత్సరము ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు మన సీఎం ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉండే, మళ్ళీ వాళ్ళకి ఎందుకు పెట్టుకున్నాం మనము? మళ్ళా 10 సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మళ్ళీ కేసీఆర్ అక్కడ సిద్దిపేట, మళ్ళీ ఆయనకు మనం ఎందుకు సీఎం చేసుకున్నాం?
2009లో కూడా ఇక్కడ నిలబడితే గెలిపిస్తారు కదా.
మన ఇక్కడ వచ్చి మహబూబ్ నగర్లో 2009లో వచ్చి కేసీఆర్ ఇక్కడ నిలబడితే ఓటేసి గెలిపించాం కదా.
9.
ఎందుకు గెలిపిస్తామంటే పెద్ద మనిషి ఉన్నారు, ఢిల్లీలో అభిమానం ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి. ఆయన ఏమన్నా పనులు ఉంటే డైరెక్ట్ రాహుల్ గాంధీ దగ్గర పోయి క్యాబినెట్లో పోయి పని చేసుకుంటారని మనం మన కోసం చేసుకోవాలి. కానీ ఈ అన్ని లోకల్ నాన్ లోకల్ అపోజిషన్ వాళ్ళకు చెప్పడానికి ఏం మాట లేక అట్లా చెప్తారు. దానికి మనం ఏం పట్టించుకోకూడదు.
ప్రధాని కూడా ఇప్పుడు వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, గుజరాత్లో కూడా.
అట్లే గుజరాత్ ఆయన వారణాసిలో పోయి నిలబడతారు. ఈ అపోజిషన్ లోకల్లా అట్లా ఇప్పుడు మహబూబ్నగర్ టౌన్లో ఎవ్వరు అట్లా అనుకుంటలేరు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు కాంగ్రెస్ పార్లమెంట్ ఎంపీ కూడా కాంగ్రెస్ క్యాండిడేట్ ఉంటే మనకు డెవలప్మెంట్స్ కోసం మంచిగా ఉంటుంది. ఇప్పుడు మహబూబ్నగర్ అసెంబ్లీలో Yennamsrinivasreddy గారు ఉన్నారు. ఈయన ఒక దిక్కు, మళ్ళీ లేకుంటే అపోజిషన్ వేరే దిక్కు, అంటే డబల్ ఇంజన్. ఈయన కాంగ్రెస్ ఒక దగ్గర పోతుంది, ఈయన ఏమో అపోజిషన్ గుంజుతాడు. పనులు డెవలప్మెంట్స్ ఏమైనా అవుతా? ఇప్పుడు ఎంపీ కూడా మన మనిషి ఉంటే, ఎమ్మెల్యే కూడా మన మనిషి ఉంటే, ఇప్పుడు మన మున్సిపల్ చైర్మన్ కూడా మన మనిషి కాంగ్రెస్ మనిషి ఉన్నారు, కౌన్సిలర్స్ కూడా కాంగ్రెస్.
సీఎం
అంటే సైమిల్టేనియస్గా ఒకటే ఉంటే ఏమవుతుందంటే డెవలప్మెంట్స్. ఇప్పుడు నాకు ఈడ వార్డులో ఏమైనా పని ఉన్నాయనుకో, నేనేం చేస్తా, మన చైర్మన్ గారికి లేకుంటే ఎమ్మెల్యే గారికి చెప్తా, లేకుంటే మన ఎంపీ గారికి కూడా చెప్తా. అంటే మన కాంగ్రెస్ పార్టీ ఉంటే మనం పనులు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అదే వేరే టీఆర్ఎస్ పార్టీ ఉన్నా అనుకో, బీజేపీ ఉన్నా అనుకో, మన గెరిలా ఏ పని అవుతుంది అని డెవలప్మెంట్స్ ఏమైనా అవుతా? ఆయన ఒకటి చెప్తుంది, ఈయన ఒకటి చెప్తే అవి పనులు కావు. దానికోసం నేను మహబూబ్నగర్ ప్రజలతో అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, మన కాంగ్రెస్ క్యాండిడేట్ వంశీచంద్ రెడ్డి గారికి ఓటేసి గెలిపియాలి.
అంటే ఎమ్మెల్యే అదే పార్టీ, ఇప్పుడు ఎంపీ అదే పార్టీ, సీఎం కూడా అదే పార్టీ.
సీఎం కూడా అదే పార్టీ.
సో ఫండింగ్ విషయంలో ఈజీగా
డెవలప్మెంట్ కోసం ఏమో ఈజీగా ఉంటుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది, పనులు ఏం కావు.
కొంచెం వివక్షత ఉంటుంది.
ఏమంటే పేరుకి మనం టీఆర్ఎస్ క్యాండిడేట్ ఎంపీ ఈ 10 సంవత్సరం ఆయన ఇంతకుముందు 5 సంవత్సరం మన్నే శ్రీనివాస్ రెడ్డి ఎంపీ మన మహబూబ్ నగర్ కోసం ఏం డెవలప్మెంట్ చేసి ఒక్కసారన్నా మాట్లాడిండా?
శ్రీనివాస్
యాక్చువల్గా ఆయన మంచి మనిషి, ఆయన గురించి ఎక్కువ చెప్పకూడదు కానీ ఈ ఎలక్షన్ ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన మంచి మనిషి, కానీ ఆ మంచిదనం ఏం పనికి వస్తుంది? మన ప్రజ కోసం గొంతు లేపి మాట్లాడి మన డెవలప్మెంట్ కోసం మాట్లాడి తీసుకువస్తే మంచి మనిషి.
మాట్లాడాలి.
ఆయన బిజినెస్ కాడ ఆయన బిజినెస్ కోసం మంచి మనిషి ఉన్నా కానీ ఈ పాలిటిక్స్లో పనికి రాదు ఆయన. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఆయన థర్డ్ ఫోర్త్ పొజిషన్లో కూడా కాదు, ఫోర్త్ పొజిషన్లో ఉంటుంది ఆయన.
సో ఫైనల్గా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఈ 10 రోజుల్లో జరిగే పోలింగ్ సంబంధించి, లోక్సభ పోలింగ్ సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు ఒక మైనార్టీ చైర్మన్గా?
నేను మైనారిటీ చైర్మన్ కాదు, ఒక నార్మల్ కార్యకర్తలాగా అందరితో మన హిందుస్థాన్ ప్రజాకి ఒక మెసేజ్, తెలంగాణ ప్రజాకి, మన మహబూబ్ నగర్ టౌన్, మహబూబ్ నగర్ డిస్టిక్, హిందుస్థాన్లో ఎంతమంది ఉన్నారు అందరితో ఒకటే రిక్వెస్ట్, ఎక్కడెక్కడ ఉన్నారు అందరు కాంగ్రెస్ పార్టీకి ఓట్ వేసి మన కాంగ్రెస్ క్యాండిడేట్లకు గెలిపించుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా అందరినీ.
ఓకే, సో ఇది ఏదేమైనా వచ్చే లోక్సభ ఎలక్షన్లో 10 రోజుల్లో జరిగే లోక్సభ ఎలక్షన్లో మహబూబ్నగర్ పార్లమెంట్ 100కు 100% ఒక మంచి మెజార్టీతో అయితే గెలవడం ఖాయం. ఏదైతే గ్రౌండ్ లెవెల్లో అట్టడుగు స్థాయి నుంచి ఒక వార్డు మెంబర్ నుంచి ఒక సీఎం వరకు ఒకటే పార్టీకి చెందిన వ్యక్తులు అయితే అభివృద్ధి విషయంలో కానీ, అది ఫండింగ్ విషయంలో కానీ, అది అభివృద్ధి విషయంలో చెప్పి చేపించుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఆల్రెడీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, సీఎం కూడా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, సో ఒక ఎంపీ కూడా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అయితే సో మొత్తం కాంగ్రెస్ అవుతుంది. మహబూబ్ నగర్ కూడా సొంత నియోజకవర్గానికి సంబంధించిన సీఎం కూడా కావడం వలన అభివృద్ధి అనేది ఇక పరిగెత్తుతుందని చెప్పేసి వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. అదేవిధంగా ఈ 6 గ్యారెంటీలు అనేది ఎమ్మెల్సీ కోడ్, దాని తర్వాత ఇప్పుడు ఎంపీ కోడ్, ఈ యొక్క ఎలక్షన్ కోడ్ వల్లనే ఆగిపోయింది అభివృద్ధి తప్ప ఈ ఎలక్షన్ కోడ్ అయిన వెంబడే ఏదైతే 2 లక్షల రుణమాఫీ కానీ మిగిలిన ఏమైనా గ్యారెంటీలు కూడా మిగిలిపోతే ఎలక్షన్ కోడ్ తర్వాత వెంబడే ఇంప్లిమెంటేషన్ అవుతుంది 100కు 100%. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధికి చిహ్నం అని చెప్పేసి సో మనం ఫయాజ్ గారి మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. Okay, thank you.